చూడకపోతే ఎలా అని టీవీలో వస్తాయి, టీవీలో వచ్చినప్పుడు చూడండి. ఏ అప్పుడు దాకా వెయిట్ చేయలేరు? ఎందుకు వెయిట్ చేయలేరు? కథలు పడొద్దు, కథలు వద్దు. పండక్కి ఉండాల్సింది ఇంట్లో వాళ్ళందరితో, సినిమా హాల్ ఏం కాదు. పోయే వాళ్ళు పోతుంటారు, డబ్బున్న వాళ్ళు పోతారు, పేదలు పేదలు, గొప్పలు గొప్పలు, అదంతా ఇంకా దాన్ని మార్చలేము. దాన్ని సినిమా వాళ్ళు తగ్గించుకోమంటే మీకేమైనా నాకు అర్థం కావట్లేదు. 35 రూపాయలు టిఫిన్ ఇప్పుడు తినేవాడు తింటాడు, తిన్నాడు ఏం చేస్తాడు? ఇంట్లో ఉప్మా చేసుకుంటాడు, అవునా కదా? ఇంట్లో ఉప్మా చేసుకుంటాడు. కాదు నాకు ఆ బంగారు ఇడ్లీ కావాలి, నాకు ఆ 35 రూపాయలు ఇడ్లీ కావాలని కూర్చుంటే ఎవడికి మాడిద్ది కడుపు? నీకు మాడిద్ది. అలానే బ్రదర్, మీరు క్వశ్చన్ చేసేటప్పుడు ఒక మాట చెప్తా, సినిమా చూడాలని మీ ఒపీనియన్ అర్థమవుతుందా? అందరి మీద రుద్దొద్దండి. వాడు 200 కాదు 300 పెట్టి పెంచుకుంటాడు. మొన్న నిజం చెప్తా, నేను పవన్ కళ్యాణ్ 2000 పెంచాడు. వాడి అమ్మ వాడు 2000 ఏందిరా స్వామి. సరే ఇప్పుడు ఏమైంది, ప్రీమియర్ కాకపోతే రేపు పోతా. రేపు కూడా నేను సీరియస్ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమా 175 రూపాయలు పెట్టే పోయా. హ్యాపీ టు బి ఫ్రాంక్ గా. ఇప్పుడు కావాలంటే నా దాంట్లో మీకు ఏషియాలో బుక్ చేసుకున్న టికెట్ ఉంది, అక్కడే చూసుకోండి బంగారు, విత్ ప్రూఫ్. ప్రాబ్లం లే. ఇప్పుడు నేను ఫ్యాన్ అని చెప్పి చింపుకొని ఎలా అనుకో బట్టలు, ఎవరికి నష్టం? నాకు నష్టం, నా ఇంట్లో సంబంధించిన వాళ్ళకి నష్టం, నా డబ్బులకి నష్టం. నిన్న ఎవడు పొమ్మన్నాడు అన్న? నిన్న ఎవడు పొమ్మన్నాడు? 500 పెట్టి 10 రోజులు ఆగిపోవన్నా, ఫ్యామిలీ 10 రోజులు ఆగి చూడండి అని చెప్పారా మీకు? చెప్పలేదు కదా. అభిమానం అనేది తప్పు మీది, అర్థమవుతుంది. అభిమానంగా చూడాలి. పవన్ కళ్యాణ్ గారు వచ్చి కిందకు వచ్చి నాకు చెప్పలా, దివ్య నువ్వు ఫస్ట్ రోజే పోవు సినిమాకి, లేకపోతే నువ్వు నా అభిమానం కాదని ఆయన దిగొచ్చి చెప్పలా. ఆ సెన్స్ మనకు ఉండాలి. దీని గురించి చీప్గా మాట్లాడుకుంటున్నారు ఇక్కడికి వచ్చి. అదొక టాపిక్? బిగ్ బాస్ ఫస్ట్ టాపిక్, ఏదో మా మోటివేషన్ కోసం మాట్లాడుతున్నాం, ఇది ఒక చెత్త టాపిక్. ఇంకా ఐబొమ్మను వాడు పట్టుకున్నాడు, పట్టుకుంటే పట్టుకున్నాడు, ఏందబ్బా మనకు వచ్చే నష్టం చెప్పండి? ఏ నష్టం మనకి? ఏమన్నా నష్టమా? సరే ఐబొమ్మ పట్టుకున్నారు, మూవీ రూల్స్ పట్టుకున్నాడా? లేవు సినిమాలా? ఈ కథలు చిన్న కథలు కాదు ఇలావి. ఆయన అంటే ఇంకొక ఆయన పాప్కార్న్ గురించి మాట్లాడారు, హైలైట్ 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 మాట్లాడు. పాప్కార్న్ గురించి క్వశ్చన్ చేయి బ్రో. సినిమా వాళ్ళకి వెళ్ళి పాప్కార్న్ ఎవరు తినమన్నాడు బ్రో? నేను డిమార్ట్లో 15 రూపాయలు అదే పాప్కార్న్, డిమార్ట్కి వెళ్ళి తిను 15 రూపాయలకి. సినిమా వాళ్ళు తినాలి రూల్ ఏంటి? సినిమాలో బ్రేక్ ఇస్తే ఖచ్చితంగా పోయి 300 500 పెట్టి పాప్కార్న్ తినమని కాదు. నేను గెల్లరేలు పోతున్నా, 500 పెట్టి తిన్నాను నేనేమి, అది నా ఇష్టం కదా. ఫుల్ గా తినేసి వెళ్తాను హ్యాపీగా, కూర్చొని చూస్తా. ఇంటర్వెల్ టైంలో బ్రేక్ వచ్చిన 15 నిమిషాలు ఫోన్ చూసుకుంటా, లేదా పక్కన వాళ్ళతో అరే ఇప్పుడు దాకా ఏం నడిచింది సినిమా, ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, ఇలా తీసుకుని ఇలా ఇలా మాట్లాడుకుంటాం. అందుకని ఇంటర్వెల్ ఇచ్చాడు ఖచ్చితంగా పాప్కార్న్ తినాల్సిందే అని ఎక్కడ రూల్ పెట్టలేదన్న, అర్థమవుతుందా? ఇంకో విషయం, ప్రిస్టేజ్ కోసము ఎవడైనా పోయి తిన్నాడంటే అడిగి బొక్క. చెప్పండి అన్న.
బయట ఫుడ్ లోపలికి పంపితే థియేటర్లో ఫుడ్ తినరు కదా.
బయట ఫుడ్
లోపలికి పంపొచ్చు కదా అలాంటప్పుడు థియేటర్లో.
ఏ బయటికి? అది వచ్చి ఆయన అడిగాను, నన్ను అడుగుతా నేను గవర్నమెంట్ అయింది. నో ఇదేంది నన్ను రేవంత్ రెడ్డి చేస్తాడు ఈయన, నాకు అర్థం కాదు. నేను రేవంత్ రెడ్డి లేకపోతే ఏపీలో ఏమన్నా చంద్రబాబు నాయుడు? నేను చెప్పేది ఏం చెప్తున్నా అంటే బ్రో, నేనేం చెప్తున్నానంటే ఇక్కడ సొల్యూషన్ చెప్పట్లా. నేనేం చెప్తాను, తినాలో వద్దని మన ఇష్టం అని చెప్తున్నా, అర్థమవుతుందా? ఫస్ట్ డే సినిమాకి వెళ్ళాలి మన ఇష్టం అని చెప్తున్నా. నేను మాట్లాడేది ఒకటి, నువ్వు ఎలా ఆడుతున్నావు అంటే పాప్కార్న్ నేను తయారు చేయాలి ఫస్ట్ థింగ్. ఇది ఒక మాట చెప్తున్నా మీకు.
బ్రదర్, నేను చెప్పాను ఆన్సర్ నీకు అర్థం కాలేదు, మైండ్కి ఎక్కలేదు, నాకు తెలీదు. నేను చెప్పింది 300 రూపాయలు పెట్టి లవర్ కోసం పిస్టాయి కొనాల్సినంత జిలేంటి జిలేంటి?
కొనాల్సిన అవసరం లేదు కాబట్టి బయట ఫుడ్ లోపలికి వెళ్తే సరిపోయింది కదా.
అది అనవసరం బ్రదర్, అది నన్ను అడగద్దు, రేవంత్ రెడ్డిని అడుగు, పెట్టే వాళ్ళని అడుగు.
ఇప్పుడు మీరు మాట్లాడినారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా.
బ్రదర్, నేను అనేది మనుషుల గురించి చెప్తున్నా, మనం తయారు చేసే వాళ్ళ గురించి, ఆ షాపుల గురించి మాట్లాడట్లా. ఎవరు లోపల రావాలి, ఎవరు బయటకు వెళ్ళాలి మాట్లాడట్లా. మనం తినద్దా లేదని మన ఒపీనియన్ కదా. ఇప్పుడు నువ్వు ఉన్నా నేను పోతాను, నువ్వు స్పిస్టాజ్ కోసం తింటావు, నేను తిన్ను.
తిరగండి మేడం.
నేను చెప్పే అర్థం కావట్లేదు, మనోడు గొడవ పెంచాలని చూస్తాడు. ఏడో టీఆర్పీలు ఏడ నేను తెచ్చేది యూట్యూబ్లో ఇవన్నీ. భయ్యా ఏమైనా మాట అంటే కెమెరా ముందుకు రావాలా, అవసరం లేకపోతే మాట్లాడమాక. మాకు మమ్మల్ని చాలా మంది దొబ్బుతుంటారు ఇక్కడ, అర్థమవుతుందా? మేము కెమెరా ముందుకు వచ్చి మాట్లాడిన ధైర్యంగా నువ్వు వచ్చి మాట్లాడే పనితే మాట్లాడు. అలాంటప్పుడు అని అనమాక, నీకు ధైర్యం ఉంటే ఇక్కడ రా, లేకపోతే అనుకుంటే అసలు మాట్లాడద్దు.
పబ్లిక్ లో ఉన్నప్పుడు ఎవరో
పబ్లిక్ లో ఉన్నప్పుడు బయట మాట్లాడకూడదు, కెమెరా ముందుకు రావాలి.
ముందు మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. నువ్వు పబ్లిక్ లో రాకూడదు కదా అలాంటప్పుడు.
పబ్లిక్ లో రాకూడదు అన్నప్పుడు నా ఒపీనియన్ చెప్తున్నా బ్రో, నువ్వు కాదు కదా బ్రో.
రాకూడదు కదా.
చెప్పు బ్రో,
ఏమైందన్నా, ఏమైంది తమ్ముడు, ఏంది బాధ?
ఏమైందన్నా?
మరి ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు?
చెప్పు,
ఎందుకు కెమెరా తిప్పుతుండు?
చెప్పుదాం బ్రదర్.
ఆవిడ అడుగుతున్నా,
ఏమడుగుతున్నావు బ్రదర్ నువ్వు?
బాధ ఏదో మేము పడుతున్నాం, మా బాధ ఏదో మేము పడుతున్నామయ్యా, నీకెందుకు మధ్యలో?
కెమెరా ముందు మాట్లాడు.
నేనేం తిట్టట్లేదు కదా. ఇప్పుడు నేనేమన్నా?
అడిగేది ఏముంది, మనం అడగలే అనేవాడు చెప్తా.
మేడం ఇటు వచ్చేయండి మేడం.
క్వశ్చన్ చేస్తాను, ధైర్యం ఉన్నప్పుడు కెమెరా ముందుకు రావాలి తమ్ముడు, అర్థమవుతుందా? అంత ఈజీ ఏం కాదేడా, అర్థమవుతుందా లేదా? మాకు 100 మాటలు వస్తుంది వెనక మా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి, అర్థమవుతుందా? రోడ్డు మీద పడి ఇట్లా మాట్లాడుతున్నారని. అంత ధైర్యం ఉన్నోడు వచ్చి మాట్లాడాలంటున్నా నేను. అంత ఈజీ కాదు, అర్థమవుతుందా? ఎందుకు భయం ఆయనకి? ప్రజల్ని ఇప్పుడు క్వశ్చన్ చేయాలి. ఆయన క్వశ్చన్ అనుకుంది ఏందన్నా పాప్కార్న్ గురించి. మరి ఆ పాప్కార్న్ గురించి గవర్నమెంట్ దాకా తెలియాలని వచ్చి మాట్లాడాలి కదా, అది నేను చెప్తున్నా. తప్పు పట్టట్లా ఆయన. నేను ఆ క్వశ్చన్ అది ఇక్కడికి వచ్చే బ్రదర్ కొంచెం ఉపయోగం ఉంటుంది. నువ్వు నాతో గొడవేసుకుని ఏం ఉపయోగం ఉంటుంది అంటున్నా నేను. నేను అనేది నాది గొడవేసుకోమను. నేను సీఎం పిఎం అయితే నేను దీనికి సొల్యూషన్ తేగలిగినప్పుడు నువ్వు నాది గొడవేసుకో, నేను కానప్పుడు ఎందుకు అంటున్నా?
అట్లా మీరు అన్నారు కరెక్టే. గవర్నమెంట్ కూడా అధికారం ఉందా మేడం సినిమా హాల్ మీద? ఏ మేడం, గవర్నమెంట్కి అధికారం ఉందా సినిమా హాల్ మీద?
ఏది అసలు నిజం చెప్తా అన్నా, నేను ఆయన గొడవ ఎక్కువ పడకపోవడానికి అనుకో నాకు అది తెలియదు అసలు. మనం ఏం చెప్తున్నాము, మనుషుల గురించి మాట్లాడుకున్నాం, దేని గురించి అది కూడా. భయ్యా తినాలా వద్దన్నది మన ఇష్టం, పెట్టుకోవాలి లేదని మన ఇష్టం, పెట్టుకుని నష్టపోయేది మనం అని దాని గురించి మాట్లాడుతాం తప్ప బయట షాప్ లో ఎందుకు లోపల పంపించలేదు, ఇది నేనా గవర్నమెంట్ అంటున్నా నేను. ఆ భయ్యాకి నేను అదే చెప్తున్నా. ఆ భయ్య పాపం వేరేగా మాట్లాడుతున్నారు, నాకు ఆయన మీద గజ్జి లేదు, ఆయన ఎవరు కూడా నాకు తెలియదు కదా, పాపం ఆయనకి నేను తెలియదు కదా. నేనేమంటున్నానంటే అసలు ఆ టాపిక్ కాదు నేను మాట్లాడేది అంటున్నా. నేను మాట్లాడేది ఏంటి భయ తినమాకండి అంటున్నా. అవునా కదా? ఇప్పుడు నా ఒపీనియన్ అది. బాగా బలిసివాడు పోతాడు అబ్బా కారేసుకొని, వాడు తింటాడు, అది వాడి ఇష్టం, వాడి డబ్బులు ఉన్నాయి, అది చెప్తున్నా. సినిమా కూడా అంతే, ఫస్ట్ డే పోవాలి సెకండ్ డే పోవాలి మన ఇష్టం అబ్బా, అర్థమవుతుందా? అసలు పోకూడదు అనేది కూడా మన ఇష్టం. కొంతమంది రివ్యూలు చెప్తుంటారు ఫేక్ రివ్యూ అని చెప్పేసి, బాగాలేదని చెప్పేసి, దానికి కూడా పోయినా ఉన్నా నేను, దానికి కూడా పోయినా, అది నా ఇష్టం కాదు, నా రివ్యూ కాబట్టి.
ఒక చిన్న క్వశ్చన్ మేడం, ఇప్పుడు ఫ్యాన్స్ కానీ అభిమానులు కానీ తెలుగు వాళ్ళంతా కొద్దిగా బాధపడుతున్నారు. మరి సినిమా రేట్లు ఏమైనా కంట్రోల్ చేసి డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఏమైనా చర్యలు తీసుకుంటారు?
అన్నా నేను చెప్తున్నా, తగ్గియాలని కోరుకుంటా, నేనే కాదు ఎవరైనా తగ్గియాలని కోరుకుంటాం, అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అన్న, మనకంటే లోగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు చూడాలనుకుంటారు సినిమాలు, అర్థమవుతుందా? సో వాళ్ళు పోవాలి, వాళ్ళ కోసమే ఉంటది అన్న ముందర సీట్ ఒకటి, అర్థమవుతుందా? 50, 100 కూడా పోవచ్చు. పుష్ప గురించి ఎవడు అడిగారు ఇందాక, పుష్ప నేను వెళ్ళింది నేల టికెట్ అన్న ముందర, నిజంగా నేల టికెట్ వెళ్ళా, ఇటు ఎత్తుకొని చూసినా ఒక బొమ్మ కనిపిస్తుంది, ఇంకో బొమ్మ కనపడాల, అర్థమవుతుందా? అది నా ఇష్టం కదన్నా, అది చెప్తున్నా. నేను పోవచ్చు 150కే, వై 50 అంటే ఆ రోజు ఏదో పోవాలనిపించింది, సరే 50 రూపాయలు అయితే 100 అయితే 100 పోతుంది సినిమా, అర్థమవుతుందా? ఇవి కూడా ఉన్నాయి కదా, దానికి పోండి అన్న. కానీ ఒకటి చెప్తా, మరీ 1000 రూపాయలు 2000 అన్న, మీరు కోట్లు కోట్లు సినిమాలు తీసేసి ఆ కోట్లు మా మీద రుద్దద్దని అయితే నేను చెప్తా, అర్థమవుతుందా? అది నేను చెప్పగలుగుతా. కానీ ఖచ్చితంగా నేను ఈ రోజు కోటి పెట్టి వెళ్ళిపోవాలనేది కరెక్ట్ కాదు. అది మనం కంట్రోల్ చేసుకోవాలి. నేను ఇది డిస్కషన్ ఎందుకు వద్దు అంటున్నానంటే నా దీనికన్నా పెద్ద ప్రాబ్లమ్స్ బయట చాలా ఉన్నాయన్న, అవునా కదా? ఫుడ్ గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎన్నెన్ని ఎంతెంత రేట్లు పెడుతున్నారు, వాడి గురించి ఎవరైనా అడుగుతున్నారా అన్న? మాట్లాడరు, అవి మనకు అనవసరం. బేసిక్గా ఇదంతా చెత్త మనం చేసేది, ఏ పనులు చేయాలన్నా సరే మొత్తం ఫుడ్కే. దాని గురించి ఎవడు క్వశ్చన్ చేస్తున్నాడు అన్న? అది నా లైవ్లో నేను మాట్లాడుకుంటే మీరే వచ్చి కెమెరాలు పెడతారు, ఆయన ఎవరో వచ్చి దాని గురించి మాట్లాడుతుంటే ఇది కాదు అదని చెప్పి గొడవ పెట్టుకుంటాడు అన్న. ఇక్కడ ఎవరో అన్నారు ఒక మగాన్ని కుడిపించడానికి ఉంటారుగా రెడీగా అంట అన్న. మేము ఎవరు అన్న, అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా క్యారెక్టర్ క్యారెక్టర్, ఎవరిదైనా ఫీలింగ్ ఫీలింగే. మీరు అనుకుంటున్నారట, మేం కాదు, ఓకేనా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఆల్మోస్ట్ అందరూ మగాళ్ళే, వాళ్ళందరూ ఒక మగవాడితో ఫైట్ చేస్తాను కావాలని చేయట్లే వాళ్ళు, అర్థమవుతుందే? ఎవరు కరెక్ట్ ఎవరు రాంగు, మేము ఏదో సరదాగా మాట్లాడుతున్నాం, ఏ ఇష్యూ గురించి చెప్పి అది మాట్లాడుతున్నాం, మనోడు వచ్చి గొడవ పెట్టేస్తాడు ఏంటి నాకు అర్థం కాదు. అది మేము అనేది, అర్థమవుతుందా? సీరియస్ డిస్కషన్ అయితే ఖచ్చితంగా మనం సపోర్ట్ చేస్తారు, అలా జరగట్లే ఇక్కడ. ఆయన వచ్చి ఓ అంటే ఎట్లా చెప్పండి, నాకు అర్థం కాదు.
ఓకే మేడం, ఇవాళ అలాగే డైరెక్టర్లు సినిమా హీరోలు సంతోషపడ్డారు అంటున్నారు.
ఎవరు
నిజంగా ఆ ఫీలింగ్ అయితే కనపడింది మేడం వాళ్ళ మొహాల్లో ఇవాళ మీకు?
వాళ్ళందరూ ఐబొమ్మ నా దీని గురించి మాట్లాడితే ఫస్ట్ ఐబొమ్మ కాదన్నా, మూవీ రూల్స్ లేపాలా, అర్థమవుతుందా?
అంత ఫీల్ అయ్యారంటారా?
నా ఫీలింగ్ మూవీ రూల్స్ లేపాలా. ఎమ్మ పొద్దున వస్తుందన్న సినిమా కాదు, పొద్దున్న సినిమా వస్తే మధ్యాహ్నం సినిమా వచ్చేస్తే మూవీ రూల్స్ లేస్తారా ఐబొమ్మ లేస్తారా?
చేయనప్పుడు
వీళ్ళు పిచ్చోళ్ళు కాబట్టి ఐబొమ్మ లేపుకున్నారు. మూవీ రూల్స్ లేపాలి. నా పరంగా అయితే మూవీ రూల్స్ లేపాలి ఫస్ట్. ఐబొమ్మది ఏముందన్న, ఇప్పుడు వైఫై ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లో వైఫై అవసరమే. వైఫై పెట్టించుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఓటీటీలు ఎక్స్ట్రా ఏం కొనబల్లే, సో ఓటీటీలు ఫ్రీగానే వస్తున్నాయి. దేని ముయ్యాలి? మూవీ రూల్స్ ముయ్యాలి, ఐబొమ్మని కాదు. తలతిక్క మొహాలు కాబట్టి ఐబొమ్మ అంటున్నారు. నిజం తెలివైన ఎవడు ఐబొమ్మ మూవీ రూల్స్ ఆపాలి. పొద్దున వచ్చి సినిమా మధ్యాహ్నం రావడం ఏందన్న, అది కూడా పిచ్చ క్లారిటీతో ఎట్లా వస్తుంది అన్న, పిచ్చ క్లారిటీతో వెళ్ళేవాడు ఎట్ట వెళ్తాడు థియేటర్లో వెళ్ళేవాడు ఎట్ట కెమెరా పెడతా నాకు అర్థం కావట్లేదు అన్న ఇప్పటికి.
సినిమా హాల్లో మిస్ అయినవి కూడా దీనిలో వస్తున్నాయంట కదా.
కానీ ఒకటైతే చెప్తా అన్న, ఎవడెవడేదో మాట్లాడుతున్నారు.